అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సింహరాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారికి అక్టోబర్ ఎనిమిది నుండి పదకొండవ తేదీ వరకు వీరి జాతకం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. సింహరాశి వారు ఈరోజు మీరు ఈ సందేశాన్ని వింటున్నారంటే అది కేవలం సాధారణ విషయం కాదు. ఇది విశ్వాస ప్రణాళికలో భాగం. మీరు ఈ క్షణాన ఇక్కడ ఉండాలని ఆ దైవం స్వయంగా నిర్ణయించింది. విశ్వాసం అత్యంత శక్తివంతమైన ఒక సందేశాన్ని మీకు పంపిస్తుంది. సింహరాశి చక్రం చుట్టూ ఇప్పుడు అపారమైన మార్పు యొక్క తరంగాలు తిరుగుతున్నాయి. దైవం మీకు స్పష్టంగా చెప్తుంది. ఏమని పంపిస్తుంది? నా బిడ్డ, నీ కష్టాల రోజులు సమాప్తం అని చెప్తుంది. ఇప్పుడు నీ జీవితంలోకి నేను సంతోషాన్ని, విజయాన్ని స్వయంగా పంపుతున్నాను. ఎందుకంటే ఈ అక్టోబర్ ఎనిమిది నుండి పదకొండవ తేదీ వరకు సింహరాశి వారికి ఉన్నత లోకాల నుండి దివ్య మార్గం సెట్ చేయబోతుంది. దైవ సంకేతం ప్రారంభమైంది. గత కొద్ది రోజులుగా మీ హృదయం ఎందుకో అశాంతిగా, కలతగా ఉంది కదా. రాత్రుళ్ళు కన్ను మూసినా మనసు మాత్రం విశ్రాంతిని పొందటం లేదు. ఎవరు చెప్పకుండానే మీకు లోపల ఏదో మహత్తరమైన మార్పు జరగబోతుందనే అంతర్జ్ఞానం కలుగుతుంది. అదే ఆ జగన్మాత పంపిన మొదటి సంకేతం. మీ రాశికి అధిపతి అయిన సూర్య భగవానుడు ఈ సమయంలో అత్యంత అనుకూల స్థితిలో ఉన్నాడు. దీని అర్థం మీరు ధైర్యంగా, స్థిరంగా నిలబడండి. ఆ పరమేశ్వరి మీకు దగ్గరగా వచ్చింది. ఆమె శ్వాస మీ చుట్టూ తిరుగుతుంది. మీరు ఇప్పుడు వింటున్న ఈ మాటలు కూడా ఆ దైవ తల్లి పంపిన అక్షయ ఆశీర్వాద రూపాంతరమే. కాబట్టి మీ గతాన్ని వదిలిపెట్టి ఈ నాలుగు రోజులు మీ జీవితాన్ని ఎలా మార్చబోతున్నాయో తెలుసుకోవడానికి మీ మనస్సు సిద్ధం చేసుకోండి. ఇక మీ సింహగర్జన ప్రపంచానికి వినబడుతుంది. అక్టోబర్ ఎనిమిది సింహరాశి వారికి కాంతి ప్రవేశించే రోజు. ఈ రోజున మీ రాశిలో సూర్యకాంతి బలంగా ప్రకాశిస్తుంది. మీలోని అంధకారాన్ని తొలగిస్తుంది. ఇప్పటి వరకు మీరు పడిన శ్రమకు, ఎదురైన అవరోధనలకు తెర పడుతుంది. ప్రతిబంధాలు ఒక్కొక్కటిగా మంచులా కరిగిపోతాయి. ఉద్యోగస్తులకు, ఉద్యోగంలో లేని వారికి అద్భుతమైన శుభవార్త అనుకోని చోట నుండి కాల్స్ వస్తాయి. వ్యాపారంలో ఉన్నవారికి పాత అప్పులు తీరి కొత్త ఆర్డర్లు, లాభాలు పెరుగుతాయి. విద్యార్థులకు పరిశోధనలకు అసాధారణమైన దృష్టి లభిస్తుంది. ఆధ్యాత్మిక అభ్యాసం. సింహరాశి వారు మీరు ఉదయాన్నే సూర్యోదయ సమయంలో సూర్యుని వైపు నిలబడి ఓం హ్రీం సూర్యో నమః అని నూట ఎనిమిది సార్లు జపించండి. సూర్యుని కాంతి మీ మీద పడిన ఆ క్షణమే దైవం మీకు ఇప్పుడు నీ విజయ మార్గం మొదలైంది అని ఆజ్ఞాపించినట్లుగా భావించండి. అక్టోబర్ తొమ్మిది సింహరాశి వారికి బంధాలను కలిపే రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రోజు మీ జీవితంలో ఎంతో ముఖ్యమైన రోజు. గతంలో మీ నుండి దూరమైన వ్యక్తులు, కారణాంతరాల వల్ల విడిపోయిన బంధాలు మళ్ళీ మీ జీవితంలోకి వస్తాయి. మీకు తెలియకుండానే ఒక ఊహించని కాల్, ఒక మెసేజ్ లేదా ఒక శక్తివంతమైన కల రూపంలో ఈ సంకేతం వస్తుంది. ఇది కేవలం సంఘటన కాదు, ఆ దైవం మీ బంధాలను దారాలతో మళ్ళీ గట్టిగా కట్టేస్తుంది. వ్యక్తిగత సంబంధాలు. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు హృదయాన్ని కదిలించే పాత అపార్థాలు తొలగించే సమయమని చెప్పుకోవచ్చు. ఈరోజు మీ అత్యంత పెద్ద పరీక్ష క్షమించడం. ఒకరిని మనస్ఫూర్తిగా క్షమించడం ద్వారా మీరు మీ మనసును ఒక పెద్ద బరువు నుండి విముక్తి చేస్తారు. ఆ క్షమాపణే ఈరోజు మీ దైవశక్తిని ప్రసాదిస్తుంది. అక్టోబర్ పది దైవం యొక్క ప్రత్యేక ముద్ర. సింహరాశి వారికి ఈరోజు మీరు చేసే ప్రతి పని, మాట్లాడే ప్రతి మాట మీ సుదీర్ఘ భవిష్యత్తుకు దారితీస్తుంది. అవకాశాలు మీకు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా వస్తాయి. ఎవరైనా మీకు చెప్పే మాటల్లో లేదా ఒక కొత్త పరిచయంలో మీ గొప్ప భవిష్యత్తు దాగి ఉంటుంది. ఇది దైవం చేతి ముద్ర మీపై పడిన రోజు అని చెప్పుకోవచ్చు సింహరాశి వారికి. మీ ఆత్మవిశ్వాసం ఆకాశాన్ని తాకుతుంది. మీ ముఖం మీద అద్భుతమైన ప్రకాశం పెరుగుతుంది. మీ చుట్టూ ఉన్నవారు కూడా మీలోని ఈ శక్తివంతమైన మార్పును గుర్తించి ఆకర్షితులు అవుతారు. ఆధ్యాత్మిక అభ్యాసం. సింహరాశి వారు మీరు రాత్రిపూట ఒక దీపం వెలిగించి ఆ అమ్మవారిని ధ్యానించి ఓం ధూమ్ దుర్గాయ నమః అని ఇరవై ఏడు సార్లు జపించండి. ఈ మంత్రం శక్తి మీ దారిని చూపించిన చీకటిని, అడ్డంకులను పూర్తిగా చెరిపేస్తుంది. అక్టోబర్ పదకొండు సింహరాశి వారికి దైవ ఆశీర్వాదం దినం అని చెప్పుకోవచ్చు. ఇది ఆ జగన్మాత తన చెయ్యి మీ తలపైన ఉంచి ఆశీర్వాదం ఇచ్చే పవిత్ర దినమని చెప్పుకోవచ్చు. మీ మనసులో ఎంతకాలంగా పేరుకుపోయిన భయం, అనారోగ్య భీతి ఇప్పుడు పూర్తిగా అంతమైపోతాయి. మీరు అస్సలు ఊహించని అతి సానుకూలమైన శుభవార్త మీ దారిలోకి వస్తుంది. శుభాల కలయిక, విజయం, అంతులేని సంతోషం, పరిపూర్ణ శాంతి ఈ మూడు ఒకేసారి మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. సేవ కర్మ. ఈరోజు మీరు చేసే అతి చిన్న పుణ్యకార్యం కూడా అతిపెద్ద ఫలితాన్ని ఇస్తుంది. ఎవరికైనా దాహంతో ఉన్న వారికి నీరు ఇవ్వండి. పక్షులకు ఆహారం పెట్టండి. ఆ దైవం మీ చేత ఒక మంచి పని చేయిస్తుందని గుర్తుంచుకోండి. సింహరాశి వారు ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక మైలురాయి లాంటివి. మీరు ఎన్నాళ్లుగా ఎదురుచూస్తున్న సమయం, మీ కర్మ ఫలాలను అనుభవించాల్సిన సమయం ఇప్పుడే మొదలవుతుంది. మీ గత వేదన, మీ నిరీక్షణ ఇప్పుడు అద్భుతంగా ఫలించబోతుంది. ఆ దైవం మీ జీవితపు కొత్త అధ్యాయాన్ని మహా అద్భుతంగా తిరగరాయబోతుంది. సింహరాశి వారు మీరు ఈ సందేశాన్ని వినడం అనేది విధి నిర్ణయం. ఇది దైవం స్వయంగా మీకోసం పంపిన ప్రత్యేక సంకేతం. మీ జీవితంలో ఈ మధ్య మీరు గమనించాల్సిన దైవ సంకేతాలు ఇవే. మీ కళ్ళు ముందు తెల్ల పువ్వులు కనిపిస్తే ఆ తల్లి దుర్గాదేవి మీ దగ్గర ఉంది. మీకు అనుకోకుండా పదే పదే గంట మోగిన శబ్దం వినిపిస్తే మీ ప్రార్థనలు ఆమోదించబడ్డాయి.
ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు అనుకోకుండా కాల్ చేసి నిన్ను గుర్తు చేసుకున్నాను అని అంటే అది దైవం మీకు పంపిన స్పష్టమైన సంకేతం. సింహరాశి వారు ఇప్పటి నుండి మీ ప్రతి అడుగు దైవ మార్గదర్శకత్వంలోనే ఉంటుంది. మీ భవిష్యత్తు ఒక అఖండమైన ప్రకాశంతో నిండిపోతుంది. మీరు చేయవలసిందల్లా ఒకటే, మీ అంతర్గత సింహ బలాన్ని విశ్వసించి ధైర్యంగా ముందుకు సాగండి. మీ పరిహారాలు నిరంతరం పసుపు రంగు వస్త్రాలు ధరించడం, నిమ్మ దీపం పెట్టడం కొనసాగించండి. ఈ నాలుగు రోజుల అనుభవాన్ని మీ హృదయంలో భద్రపరచుకోండి. ఈ దైవ సందేశం మీకు ఒక కొత్త జీవితాన్ని ఇవ్వబోతుంది అని గుర్తుంచుకోండి. సింహరాశి వారు ఈ నాలుగు రోజుల అద్భుతమైన మార్పులు మీరు గమనిస్తే మీ హృదయం ఎంత ఆనందంగా, ఎంత ధైర్యంగా మారిందో మీకు మీరే గమనిస్తారు. గతంలో మీరు ఎదుర్కొన్న మానసిక ఒత్తిడి, నిరాశ, బాధ అన్నీ ఇప్పుడు వెలుగులోకి మారిపోతున్నాయి. ఇది సాధారణం కాదు. ఇది దైవం మీకు ఇచ్చిన ఫలితం సంకేతం. ఈరోజు మీరు చేసే ప్రతి చిన్న ప్రయత్నం, ప్రతి చిన్న మాట, ప్రతి చిన్న సహాయం అవి మీ జీవితంలో దివ్య వలయం ఏర్పరిచే పునాదిగా మారుతాయి. ఒక చిన్న సూచన: ప్రతిరోజు సాయంత్రం లేదా ఉదయం ఒక పువ్వు దీపం లేదా దుర్గామాతకు నమస్కారం చేస్తే మీ దారిలోని ప్రతికూల శక్తులు తొలగి విశ్వం మీకోసం మరింత సుఖ, ఆనంద, విజయాన్ని అందిస్తుంది. ఇక మీదట మీరు ఎదుర్కొనే ప్రతి పరిస్థితి ఎప్పటికీ భయంకరంగా కాకుండా దైవం సమీక్షించిన శక్తి ద్వారా సులభంగా, ఆనందంగా ఎదుర్కోవచ్చు. సింహరాశి వారు ఈ నాలుగు రోజులు మీరు చూడబోయే అద్భుతం, రెండు అడుగులు ముందుకు వెళ్ళేటప్పుడు మీ జీవితాన్ని మళ్ళీ రాసే శక్తి. ఇది కేవలం ఒక ఆరంభం మాత్రమే. ఈ దివ్య మార్గం మీకోసం సృష్టించబడింది. మీరు సిద్ధమా? సింహరాశి వారు ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మాత్రమే కాదు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మీరు రాబోయే అన్ని అద్భుతమైన జాతకాల దైవ సంకేతాల గురించి ముందుగా తెలుసుకుంటారు. మీ ప్రోత్సాహం మా కోసం అత్యంత శక్తివంతం. ప్రతి లైక్, ప్రతి షేర్, ప్రతి సబ్స్క్రైబ్ మనకు కొత్త శక్తిని ఇస్తుంది. జై దుర్గామాత అని కామెంట్ చేయడం కూడా ఒక పుణ్యమే. దుర్గామాత మీకు అన్ని ప్రతికూలత నుండి రక్షణ ఇస్తుంది. ఈ దైవ ఆశీర్వాదం మీరు పొందే ప్రతిరోజు మీ జీవితం ఆనందం, శాంతి, విజయం, ప్రేమతో నిండిపోతుంది.